పండుగ వస్తుంది, bhogi sankranti కనుమ.
ఉమ్. తెలుసు తెలుసు.
నాకు ఇప్పుడు భోగికి తేగలు అమ్ముతున్నారు, తేగలు కొనుక్కేయాలి నువ్వు.
ఉమ్. ఆ. ఆ.
తాటేకులు అమ్ముతున్నారు, ఆ తాటాకులు అవి నాకు కొనిచ్చేసామంటే తాటాకులతో భోగి మంట వేసుకుని తేగలు కాల్చుకొని తింటా.
ఆ. అయ్. ఉమ్.
అన్నా తాటి మంటలోకి మరి దీంట్లో కాల్చుకుని తేగలు
ఉమ్. రెండోది తేగలే, పదంపా.
బా కొయ్యారే కొయ్యి కొయ్యి కొయ్యా కొయ్యారే కొయ్యి కొయ్యి కొయ్యా చందమామ కొయ్యి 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 నా
అయ్ కోని కొయ్యా కోని కొయ్యా కోయా కోయ్ కోయ్ కోయా అది గొర్రె చందమామ చందమామ రా చందమామ రా
కొయ్యి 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 కొయ్యారే కొయ్యి కొయ్యి కొయ్యా కొయ్యారే కొయ్యి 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 కొయ్ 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 కొయ్యారే కొయ్యి కొయ్యి కొయ్యా కొయ్యారే కొయ్యి.
కోని కోయ్ కోని కోయ్ కోని కోయ్ కోయ్. ఏ చేపలు బందరు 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 బందరు.
నా ఏదనా ఎన్ని రోజులు అయిపోయి మనం వీడియో చేసి ఏం చేయడు, కూర్చో ఉన్నా ప్రశాంతంగా
ప్రశాంతం ఇదిగో చూడు చేపల చెరువు, ఇంతకంటే ప్రశాంతం ఏమొస్తుంది?
కూర్చోవచ్చు. నేనా ఏం ఉండవు కదా, ఏందో కాదు.
కూర్చోవా బ్రహ్మాండంగా, ఏముండ కూర్చోవా ఉంటే ఏమవుద్ది, హాస్పిటల్ తీసుకుపోతావా?
నేను వస్తున్నా, ఏడున్నా అంటే లొకేషన్ పెట్టి రమ్మంటివి. ఏదో చెట్లు మరి ఏడన్నా నాకు ఎడ తెలుస్తుంది
గూగుల్ తల్లి ఎట్టు పోయినా చూపిస్తుంది, ఆ నమ్మకంతో లొకేషన్ పెట్టా.
కాదు. కొయ్యారే కొయ్యి కొయ్యి అంటే అప్పుడు కొయ్యి కొయ్యి అన్నావు నువ్వు, అప్పుడు కనిపెట్టా
అది అక్కడ అప్పుడు మనది ర్యాపో సింక్ అయింది అక్కడ.
అది కొయ్యి కొయ్యి అది అట్ట సింక్ అయింది అనమాట.
ఏం సంగతులు? కోని కోయ్.
సరేనా, నాకేంటంటే ఏం లేదు, మందరికి వచ్చేస్తా చూడు. పండగ వస్తుంది, bhogi sankranti కనుమ.
తెలుసు తెలుసు.
బానైనా స్టార్ట్ చేశారు అయినా సరే తెలుసు ఓకే.
చెప్పు చెప్పు చెప్పు.
నాకు ఇప్పుడు భోగికి తేగలు అమ్ముతున్నారు, తేగలు కొనుక్కేయాలి నువ్వు. తాటేకులు అమ్ముతున్నారు, పోయి తాటేకులు అదే ఏమో తాటాకులేనయ్యా, ఆ తాటాకులు అవి నాకు కొనిచ్చేసామంటే నేను పోయి భోగి మంట వేసుకుని తేగలు కాల్చుకొని, తాటాకులతో భోగి మంట వేసుకుని తేగలు కాల్చుకొని తింటా.
తాటాకు లేదే. అయ్ కొనేది ఏందిరా నాయన? తాటాకు లేదు కొనేది ఏంది, తేగలు కొనేది ఏంది?
ఏం మాట్లాడుతున్నావు? అంతలా నమ్ముతున్నా, ఏడ దొరుకుతాయి అయితే? ఏం భలేవాడి నువ్వా?
నువ్వంటే సిటీలో ఉండేవు, సిటీలో పెరిగావు. మేము పల్లెటూరు వాళ్ళమే. పల్లెటూరులో కూడా కష్టమే కానీ అయినా సరే తాటాకులు కొనకుండా ఇంత పాత రోజుల్లో తాటి చెట్టు ఎక్కి కొట్టి తాటాకులు ఎండబెట్టి తర్వాత తేగలు పాత్ర వేసి అటు తవ్వి భోగిలో కాల్చుకునే అన్నీ ఉన్నాయి మాకు.
ఏందన్నా
మేము మేము అన్నీ చేస్తాం ఫ్రీగా.
ఏందన్నా అప్పుడు డబ్బులు పట్టుకుని ఎన్ని చేసేస్తారా ఫ్రీగా?
అంటే మన కష్టంతో కూడిన చేయాల్సి ఉంటుంది అనమాట. తాటి చెట్టు ఎక్కాలా, తాటాకులు కొట్టాలా, మళ్ళా తేగల పాత్ర వేసుకుంటే గడ్డపార పొలగేసి లోడి తీసుకోవాలా.
అబ్బా
అయితే అవన్నీ ఉంటాయి. నువ్వు ఎప్పుడు కొనుక్కునేది అనుకుని ఉంటావు.
నో ఏ పైసా కొనుక్కోలేం కదా దేశానా.
సరే ఈసారికి కొనడం కాదు, నేరుగా అసలు అవి ఎట్ట ఉంటాయి, ఎట్ట ఎలా చేస్తారు అన్నీ చూపిస్తాపా పదరా.
నో ఏం నిజం నిజంగా.
నిజమా? ఒరే కోయి కోయి తేగలు కోయి తాటాకులు కోయి తేగలు కోయి తాటాకులు కోయి కొయ్యా తాటాకులు కొయ్యా తాటాకులు కొయ్యా దర్రా పదరా
కోయి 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 కొయ్యి కొయ్యి కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా కొయ్ కొయ్యరా కొయ్ కొయ్ భోగిమంటయ్యా తాటాకులు గొయ్యా భోగిమంటయ్యా తాటాకు గొయ్యా భోగి మంటలో
ఏ తాట భోగి మంటలు భోగి తేగలు కాల్చుకోవాలి తినా తేగలు కాల్చుకోవాలి తినా
ఏయ్ కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా అని చిన్నగా కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా.
కొయ్యా తాటాకులు కొయ్యా. ఇది వినీతు, ఇది మన ఏరియా, ఇది లొకాలిటీ ఇదంతా. అది అది కనిపించే అదే తాటి చెట్టు.
ఏందన్నా బా ఏందన్నా చెట్లలో తీసుకొస్తున్నాను అనుకుంటే తాటి చెట్టు గీటి చెట్టు అంటున్నావా?
ఇప్పుడు తాటి
ఏది అయ్యాను మనం కొనుక్కుని మాట్లాడా?
ఇప్పుడు మనం భోగికేస్తామే, భోగిలో మంట వేస్తా అవి ఆ తాటి చెట్లు అవి ఆకులు అవి అనమాట.
ఓకే.
అవి అవి ఇప్పుడు మనం కొట్టడానికి వచ్చాం.
అబ్బా అన్నా అంత హైట్ ఉన్నాను ఎవరు కొడతారు?
ఇప్పుడు అదిగో అవి కొట్టడానికి మన స్పెషలిస్ట్ ఒక అతను భవానీ అని మన తమ్ముడే. ఏం భవానీ బాగున్నావా?
ఏ
ఇతను భవానీ.
నా నమస్తేనా, వినీత్ నా పేరా?
ఇతను
ఓకే.
చెట్టు ఎట్ట ఎక్కుతాడంటే కోతి పిల్ల ఎట్ట తెలుసా, అంతకంటే వేగంగా ఎక్కుతాడు.
అదెట్టనా?
చూస్తాడు, ఏది భవానీ ఎట్ట కొడతావు ఇప్పుడు ఆకులు? ఐదు ఐదు అది అదిగో ఐదు తెచ్చాడు చూసావా?
నేను ఇంకా చేత్తో కొడుతున్నా అనుకున్నాను, ఐదు ఉందా?
ఇదే
నేను ఇంకా చేత్తో కొడుతున్నా అనుకున్నాను, ఐదు ఉందా?
ఇదే మెగాస్టారా? చెయ్యి జాలు అనడానికే, చెయ్యి జాలు అనడానికే అతను భవానీ.
ఓకే సూపరు అన్న.
అతను
జారిపోయిందన్నా, ఏంది జాగ్రత్త నడవాలి ఎడగనే.
జాగ్రత్త అంటే మరి పల్లెటూరు కదా, మాత్రం ఉండాలి. చూడు భవానీ చూడు, కోతి పిల్ల పోయినట్టు ఎట్ట పోయాడు పైకి.
ఏ ఊరు నా ఇది ఇంతకే? భలే ఉంది ఊరా?
ఇది ఇసుకపాలెం అని బుచ్చి దగ్గర.
ఆహా, ఇసుక ఇసుకపాలెం. ఓకే, నైస్ లొకేషన్స్ అన్నా. ఇప్పుడు మనం ఈ తాటి మాటల కోసం మీ ఊరికి తీసుకొచ్చాం, మీ ఊరు సైడ్ పల్లెటూరు.
ఇదిగో చూడు, ఇవి మనం భోగిల మంట వేసే మట్టలు ఇవే.
అబ్బా ఆహా
ఇటు కొట్టేది వాటిని తొక్కుతారనమాట. భోగిల మంటకు కూడా కాదు, మన వసారికి వేస్తారే పల్లెటూరులో అప్పట్లో పాత రోజుల్లో గుడిసెలు వేసుకునేది.
ఆహా ఓకే. గుడిసెలు గుడిసెలకి అన్నా తొంగ కదన్నా, తొంగ.
గుడిసెలకు కూడా ఈ ఆకులే వాడతారు, తొంగ వేస్తారు, ఈ తాటి మట్టలు కూడా వేస్తారు.
ఏందన్నా ఆకులా సరిగ్గా ఉన్నాయి అసలు. సరేనా, నాకు డౌట్ వచ్చింది అన్నప్పుడా, మనోడు కొడుతున్నాడు కదా, పచ్చి గుల్ల ఎట్ట మడతాయి?
ఏంది అవి ఎండకి ఇదోట మంట మొత్తం ఇదిగో ఈ ప్లేస్లో ఒకదాని మీద ఒకటి పెట్టి పరిచేదను, కాలేజ్ తొక్కేదను, దాని మీద రాళ్ళు పెడతారు.
ఆహా అప్పుడు అప్పుడు
రాళ్ళు పెట్టిన తర్వాత అవన్నీ సదరంగా అయిపోయి ఎండిపోతాయి బాగా. అవన్నీ ఒకరోజు ఈ ఎండకు ఒక రోజుకి ఎండిపోతాయి.
ఓకే, అందుకే
అవి తీసుకెళ్ళేది మనం భోగిలో భోగి మంట వేసుకొని భోగి భోగి పండుగ జరుపుకుంటాం.
ఓకే ఓకే. ఏమన్నా బా బాగా కష్టం కదా నాట ఎక్కడం కానీ దిగడం కానీ ఫస్ట్ నుంచి అనుభవం.
కష్టం అంటే వాళ్ళకి అనుభవం, వాళ్ళు చిన్నప్పటి నుంచి చూసి అనుభవం ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడం దిగటం సునాయాసంగా.
ఓకే, మనమైతే ఎక్కలేం.
ఎక్కలేం.
ఎక్కేది నేను ఒకసారి కష్టం అంటావా
ఎక్కుతావా? ఎక్కువ అయితే ఎక్కువ వినీత్ ఎక్కుతాడంట. ఎక్కువ ఎక్కువ ఏ ఎక్కువ ఎక్కువ ఏ ఎక్కువ ఏం కదా, ఎక్కువ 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 అర్ధాకి ఎక్కువ ఏం కాదు.
అన్న? వద్దులే, నువ్వు నువ్వు వద్దులే, భయపడబాకన్నా, నే ఆడెక్కేదా? వద్దులే, వద్దు వద్దులే అన్న. ఆహా వద్దు వద్దులే అన్న. ఏ ఏమిలే పడ్డాం అనుకో కింద నీ నే నే కంటెంట్లో భాగంగా అంటున్నావు, నువ్వు రియాలిటీకి వచ్చేస్తున్నావు కాదన్నా.
ఆడదా నిచ్చెన ఎక్కి నీ రియల్గానే ఎక్కువ ఆడదాకా ఎక్కువ ఏం కదా. దా నేను ఎక్కిస్తారా, నేను ఎక్కిస్తారా, నువ్వు రా.
ఒరే నేను చెప్పేది నువ్వు అన్నా పాములు ఏమన్నా ఉన్నాడా?
పాములు ఉండవు, బల్లులు ఉండవు. ఎక్కువ నువ్వు నిచ్చెన పట్టుకొని ఎక్కు, మెట్లు ఎక్కినట్టే కదా.
ఇప్పుడు ఎట్టెక్కాలి దీన్ని చెప్పు. దీన్ని నిచ్చిన అంటారు దీన్న, నెట్లు కదా, నెట్లు కదా, నిచ్చిన.
దాన్ని నిచ్చెన అంటారు, దాన్ని నిచ్చెన అంటారు. జోకులు ఎక్కువ.
ఓకే. హలో ఇది బాగా ఉన్నది, ఆ కొత్త మించిందమ్మనా.
నేను
హలో ఇది బాగా ఉన్నది, ఆ కొత్త మించిందమ్మనా, కొత్త మించిందమ్మనా.
నేను ఎక్కి చూపిస్తా. ఇంకా దీన్ని ఎక్కడానికి నువ్వు నీ పాసు కదా.
నువ్వంటే పల్లెటూరయ్యా, మా సిటీ మేము ఆడెక్కాం.
గుండు బాగాల పల్లెటూరు చెట్టు ఎక్కిపోతే
మరి ఈజీ ఎక్కా, చెట్టు ఎక్కనా? కత్తి బ్రో, బ్రో కత్తి ఆయనకి కత్తి ఎక్కినా పైకి ఎక్క, రెండు మాటలు కొట్టేపో అయిపోద్ది.
ఇందో ఎదాకి ఎక్కు చాలు. ఎక్కుతా నేను చెట్టు, ఎక్కుతా నేను చెట్టు.
ఎక్కుతా? అబ్బా వద్దులే, నేను నిప్పుల పర్యవేక్షణ నేర్చుకుంటా, నేను నిప్పుల పర్యవేక్షణ నేర్చుకుంటా, వద్దు ఇప్పుడు వద్దు. అన్నా తాటి మాటలోకే మరి దీంట్లో కాల్చుకుందాం తేగలు.
రెండోది తేగలే, పోదాం పా.
బా ఏందన్నా నీ మాటిని తేగలు ఉంటాయని చెప్పి మాట్లాడి బందుకు వచ్చా, ఏం నడిపిస్తా ఉన్నావా?
రావయ్యా వచ్చావా? ఇగో చూసావా ఎద్దులు, మన పల్లెటూరికి అప్పట్లో వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులు ఇవే.
బా
చూడు ఎట్టున్నాయో, కాడి దోళ్ళు అంటారు అట్నే.
నేను అసలు మామూలుగా ఇంత పెద్ద పెద్ద ఈ సినిమాల్లో చూశానన్నా, మామూలు సినిమాల్లో వాటిలో భలే ఉన్నాయి అసలు.
చూడు ఎట్టున్నాయో. రా జాగ్రత్తగా, దగ్గరికి పోతే పొడస్తాయి. వాటితోనే వ్యవసాయం చేస్తే అది టైర్ బండి, అది టైర్ బండి తోటి మామూలు మనకు కావాల్సిన అన్ని తీసుకోపోతూ ఉంటారు.
ఆహా
చూ
ఇప్పుడేంది మనం దాంట్లో తాటేగులు అవి తెచ్చుకోవచ్చా వేసుకొనే?
ఇప్పుడు మనం కొట్టిన తాటాకులన్నీ దాంట్లోనే కట్టి మోపు వేసుకొని తీసుకొని వచ్చుకొని ఇంటికాడ వేసుకుంటాం అనమాట.
ఓకే ఇప్పుడు అంటే ట్రాక్టర్లు అయ్యా, అంతకుముందు వాటితో టైర్ బండ్లా?
అంత ఇప్పుడు కూడా తెచ్చుకుంటాం వాటితోటి.
ఆహా నా ఏందన్నా అబ్బా గిడ్డ గిడ్డి మళ్ళీ ఉంది అసలు.
గడ్డి ఎదిగో ఇది వామిది, వాటికి వేసుకునేది.
సరే సరే తేగలు ఏయా?
తేగలు రాబోయా అడుగు అన్న మస్తానన్న మన కోసం కాసుకోనే.
ఏ నమస్తేనా?
ఏమన్నా చూడు ఎట్టున్నాడు అన్న, మనకి రైట్ హ్యాండ్ అంటాడు మస్తాన్ అన్న అంటే ఏమనుకున్నావా?
నమస్తే. సరిగ్గా ఉన్నాడా? అవునా, ఆ పేరులోనే ఉంది బలం.
చూడు నువ్వు నువ్వు వచ్చావని చెప్పి అన్న మనోడికి తేగలు కావాలనగానే సరే ఎక్కడున్నా ఎతికి ఎతికి పట్టి పెట్టాడు అన్న.
బా సూపర్ అన్నా నువ్వు.
ఏదన్నా మనోడికి తేగలు అటు చూపి అన్న ఒకసారి.
బా
ఇదిగో అవి అవి మనం ఇందాక చెట్టు కొట్టిలా తాటి తాటికాయలు తీసుకొచ్చి ఇవి
తాటికాయలే కదయ్యా?
తాటికాయలే తాటి ముట్లు.
తాటి ముట్లా? ఓకే.
అదో నేను కాదు అన్న అడిగి అన్నయ్య చెప్తాడు ఎటో.
అన్నా ఏందన్నా తాటికాయలు నేను బుడిచిపెట్టారా?
తాటికాయలను తెచ్చి చీల్చి ఎండబెట్టి ఎండబెట్టినాకేంటే ఏమంటారు ముందలు ఓడి వాటి మీద తేగలు ఇట్లా ముట్లు పరిచి వాటిపైన నాలుగు పార్లు మట్టి కొట్టేసి తొక్కి నాలుగు రోజులు నీళ్ళు చల్లి పెడితే ఈ బొట్టలు తేగలు ఊరతాయి.
ఓకే. బా బా సూపర్ అన్న అసలు. నేను ఇంకా తేడా చెట్టుకు కాస్తాను అనుకున్నాను ఇప్పుడు దాకా, నేను ఇంకా తేడా చెట్టుకు కాస్తాను అనుకున్నాను ఇప్పుడు దాకా. ఏనా ఎన్ని రోజులు పడుతుంది తాటి ముట్లన్నీ బూడ్చిపెట్టేసిన తర్వాత? ఎన్ని రోజులకు వస్తాయి తేగలు?
ఊడ్చిపెట్టినాక మూడు నెలలు పట్టుద్ది.
మూడు నెలలు. మూడు నెలలు తేగలు అయిపోతాయి.
మూడు నెలలు పట్టుద్ది, తేగలు అయిపోతాయి.
బా అన్నా మొత్తానికి ఆయన మన కోసం అన్న తేగలు దువ్వేసన్నా, చాలా thanks నీకు. తేగలు దువ్వే ఇచ్చావు మాకు ప్రశాంతంగా వచ్చినందుకు. సరేగా సరేగా తేగలు ఏందన్నా మీరు గాల్చుకోతుంటా ఏం ముట్లేంది పడేయడం కొట్టుకోనే
వస్తానని చెప్తే చేస్తాడా అంతేనా?
అవి కొట్టుకొని గుంజు తినొచ్చు.
గుంజా కొట్టిస్తా నాగా.
కొట్టిస్తా.
కూర్చో వినీత్, కూర్చో కూర్చో కూర్చో.
అబ్బా
అన్న మా వాడికి రెండు బుర్రగంజులు రెండు కొట్టి.
ఏం బుర్రగూజులో బుర్ర బుర్ర బుర్రగూజండి బుర్ర ఉంటుంది దాంట్లో, బుర్రగూజండి బుర్ర ఉంటుంది దాంట్లో.
దాని బుర్ర ఉంటుంది దాంట్లో, దాని బుర్ర ఉంటుంది దాంట్లో. మన బుర్ర బుర్ర ఎట్ట బ్రెయిన్లో ఉంటుందో తేగ బుర్ర దాంట్లో ఉంటుంది,
ఏందన్నా తెల్ల తెల్లగా జున్నులాగా ఉందా?
జున్నులాగే ఉంటుంది. బుర్రగుంజ ఇదా, ఇదో దీంట్లో ప్రోటీను అంటే మొలకెత్తిన ఇత్తనం అంటారా, అదే ఇది బుర్రగుంజ అంటే.
ఆహా ఓకే. ఆహా మొలకెత్తిన తాటికాయ.
తాటికాయ అది సూపర్ ఉంటుంది, తిను.
అబ్బా చేసుకోవటం చేసుకోటు ఎయిరా.
కొట్టు ఇది మందల.
అబ్బో స్వీట్గా ఉప్పగా సూపర్ నాయన.
ఏ మన బండిలా బండినప్పుడు.
కడేనా?
ఇదిగో వినీత్, ఆ విధంగా కట్ చేసేదన్నా తేగలని ఇప్పుడు కట్ చేసిన తర్వాత శుద్ధంగా వాటిని మనం నీళ్ళలో కడిగేసి
ఓకే. తర్వాత కాల్చుకుంది నాలుగు.
కాల్చుకోవచ్చు, తంపటేసుకోవచ్చు, మళ్ళీ నీళ్ళల్లో ఉడకబెట్టుకోవచ్చు.
ఓకే
మూడు రకాలుగా తినొచ్చు వాటిని.
సరే మనం ఏదో ఒకటి చేద్దాం ఫస్ట్. ఏందన్నా మస్తాన్ చేపలు తోమినట్టు దోమతున్నాడు తేగలరా?
అన్న అంతే, అన్న చేయబడిందంటే ఏదైనా తెల్లగా రావాల్సిందే.
అబ్బా వాషింగ్ పౌడర్ నిర్మా.
ఏ అన్న దోతే తెలుపు, అన్న దోతే తెలుపు, ఎలుకైనా తెల్లగా రావాలి అన్న దెబ్బకి, ఎలుకైనా తెల్లగా రావాలి అన్న దెబ్బకి.
ఏయ్ సూపర్ అసలు. బా బా తెల్లగా వచ్చేసే తేగలా.
ఇప్పుడు వాటిని తీసుకుపోయి మనం భోగిలో కడిగితే భోగి మంట వేసుకొని దాంట్లో కాల్చుకొని తింటే అది భోగి మంటకి పూర్తి ఏమంటారు విశిష్టత అనమాట.
భోగి మంట. బా
A few moments later.
కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా చందమామ కొయ్ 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 రా
కోని కొయ్యా కోని కొయ్యా కొయ్యా కోయ్ కోయ్ కోయా అది గొర్రె చందమామ చందమామ రా చందమామ రా.
కొయ్ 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 కొయ్.
ఇంకా కొయ్య చాలు, ఆ కొయ్యని పక్కన పెట్టేసేయి. ఇప్పుడు మనం భోగేద్దామయ్యా.
సరేగనా ఏ కాదనా ఏం నీ భోగి అని చెప్పి యాడుకో చుట్టూ నది ఉంది ఆడది బిజ్జింది ఆడ తీసుకొచ్చా నన్ను.
ఏంది ఆడకిందా? ఇప్పుడు ఉదయం నుంచి ఏమనుకున్నావు నువ్వు?
అడిగి ఫస్ట్ అది.
మట్టలు తేవాలంటే కొనాలనుకున్నావు, తేగలు తేవాలంటే కొనాలనుకున్నావు, అన్నీ నువ్వు చెట్టు కొట్టించాము, తేగలు దొవ్విచ్చాము, వైనంగా చేసుకొచ్చాము.
అవును అవును అవును.
ఇప్పుడు భోగి వేయాలా? భోగి కూడా ఒక స్పెషల్గా ఉండాలి కదా.
మనం చూసే వాళ్ళకి ప్రతిసారి మనం ఇళ్ళ దగ్గర వేసుకుంటాం bhogi.
ఓకే, అవును.
ఈసారి ఇళ్ళ కాడ కాకుండా స్పెషల్గా అందులో సిటీ చిన్నోడు వచ్చాడంటే స్పెషల్గా ఉండాలని చెప్పి ఇదిగో చూడు, ఇదిగో ఎంత పెన్నా నది, ఇదిగో పెన్నా బ్రిడ్జి, చుట్టూ నీళ్లు, ఇదంతా చుట్టూ నీళ్ళు, ఇది మధ్యలో దీవి.
ఏదైనా స్పెషల్. ఓకే, చుట్టూ నీళ్ళు ఉన్నాయా? మధ్యలో దీవి. బా సూపర్,
నీకోసం సెట్ చేసా. bhogi పండగ ఇరవై రెండు వేల ఐదు bhogi పండగ అంటే గుర్తుండిపోవాలి ఇంకా చూసే వాళ్ళకి, చేసే వాళ్ళకి అందరికి.
సూపర్ అంతే. చలి పుడుతుంది, చలి పుడుతుందా? ఫస్ట్ bhogi వేద్దాంగా.
ఉదయం ఎంత టైం ఎంత అయింది?
టైం ఎర్లీ మార్నింగ్ ఐదున్నర అవుతుంది.
ఓ ఐదున్నర అయిపోయింది. అయితే ఇంక bhogi వేసేయాలయ్యా.
అది
ఈ పాటికి bhogi స్టార్ట్ చేయాలి మనమా. ఇది bhogi అండి.
అబ్బా ఏందన్నా
ఈ bhogi పండుగలో ఇదిగో ఇదిగో ఇదిగో
బాగా వెచ్చ వెచ్చగా భలే ఉందన్నా, బాగా వెచ్చ వెచ్చగా భలే ఉందన్నా,
అసలు తెల్లవారుజామున bhogi మంట వేసుకుంటా ఉంటే
ఒళ్ళంతా మెలికలు తిరిగిపోతుందా.
చలి మంటలో
బా సూపర్ అన్న. ఏం ఇంకో మట్ట ఆరిపోతుంది అసలు.
ఇంకో మట్ట చిన్నగా చిన్నగా మట్ట bhogi మంటలు ఆరదు ఆరదు.
అసలు ఎందుకు వేస్తానన్నా ఈ bhogi?
ఇది మనలో ఉన్న చెడు చెడు అంతా ఆ మంట రూపంలో కాల్చేసి, ఆ మంట రూపంలో కాల్చి పొగ రూపంలో పై పంపించేసి మంచిని మాత్రమే మనం ఉంచుకోవాలని, అలాగే మన ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి చెత్తను కూడా భోగిలేసి కాల్చేస్తే అక్కడ నుంచి మన పరిశుభ్రంగా ఉంటామని చెప్తున్నారు.
ఇదో అటు వెళ్ళిపోవాలి పైకి చూడు, అసలు ఎట్ట ఎత్తబోతుందో ఆ పొగ, పొగ రూపంలో. ఓకే, ఓకే
నాకు తెలిసింది అదే, మేము పాటించేది కూడా అదే ప్రస్తుతానికి.
ఓకే ఓకే.
ఇన్ని వేస్తున్నావు, ఇన్ని వేసావు, మనం అంత కష్టపడి తెచ్చిన తేగలను మర్చిపోయావు నువ్వు.
నో అది కదన్నా, ఊరే నాయన తేగలో తేగలో అది అది ఆడిపోద్దాము కానీ
తేగలేవయ్యా నీ పాసుకులు తేగలయ్యా, భలేవాడు నువ్వు. ఆరదో బగబగమంటే సూర్యుడు లాంటి bhogi మనం వేసేది, బగబగమంటే సూర్యుడు లాంటి bhogi మనం వేసేది, ఆరేది లేదు.
అది అరేది లేదు, అరేది లేదు, అరేది లేదు, అరేది లేదు, కొయ్ కొయ్ కొయ్యా వయ్యారే చందమామ కొయ్యారే అను ఎగరబాక నా మీద పడుతుంది నిప్పులు.
నిప్పులు పడతాయి కానీ నీలో ఉన్న చెడు కూడా కాలిపోద్ది దెబ్బతో.
దో తేగలే తేగలే హాసన అయితే చూడు ఎట్లా చెప్పు, నాకు తెలియదు కానీ.
ఇదిగో ఇంతే రేసేయటమే, తేగ తీసుకోవడం, మంటలు వేసి కాల్చుకోవడం.
అబ్బా వేడి వేడిగా తింటే ఉంటుంది నా తేగ.
ఈ తేగ అసలు భలే ఉందబ్బా తేగ మచ్చానికే సూపర్గా ఉన్నాయి తేగల.
బా సరే అన్న, అన్న చలి కాసుకున్నాం కాసేపా.
అబ్బా బో
మొత్తానికి నాకు bhogi పండగ అంటే చూపించావు. అసలు నేను తేగలు మామూలుగా కొనుక్కున్నాను అనుకున్నా అన్న, నీ దయ వల్ల పల్లెటూరుకి వెళ్ళి తేగలు దవ్వుకొని తాటేక మట్టలు తెచ్చుకొని ప్రశాంతంగా bhogi వేసుకొని వేడి వేడిగా తింటే అసలు ఆ చుట్టూ ఈ వాటర్ మధ్యలో వెచ్చ వెచ్చగా మంట, అసలు వేరే లెవెల్ ఉంది పోనా.
వెచ్చ వెచ్చని bhogi మంట, ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, ఇది ఇప్పుడిప్పుడే అలా జాలు వాడుతున్న మంచు, అసలు ఈ క్లైమేట్ అదిరిపోయింది పో.
అబ్బా అమ్మా ఇంకో ఇదేనా
ఇంకో మట్టేద్దాం.
కొయ్యారే కొయ్యి ఏందన్నా అప్పుడే గంట అయిపోయింది మనం భోగేసా.
అదే తెలీదబ్బా, అట్టే ఉంటుంది మన bhogi అంటేనా.
అసలు బా హాయిగా ఉందన్న.
ఈ విధంగా మన సమస్యలన్నీ మంది మంది వెళ్ళిపోవాలన్నా, మనలో ఉన్న చెడు.
మంది వెళ్ళిపోయి చెడు అంతా పోవాలి ముందు, చెడు అంతా పోయేసి మంచి మాత్రం మిగలాలనేదే ఈ పండగ సాంప్రదాయం, పండగ యొక్క పరమార్థం.
అబ్బా ఆహా ఓకే ఓకే.
అబ్బా వెచ్చగా ఉంది. ఇప్పుడు మామూలుగా అయితే ఇళ్ళలో అయితే ఏం చేసేవాని తెలుసా, ఆ భోగి మంటలోని కుండలో నీళ్లు పెట్టి ఆ నీళ్ళతో స్నానం చేసేది.
అబ్బా
ఆ నీళ్ళతో తల స్నానం చేస్తే అవి భోగి స్నానాలు.
ఓకే.
పిల్లలకైతే భోగి రేగు పళ్ళు పోస్తారు, భోగి పళ్ళు అంటారు వాటిని.
అదే నా చిన్నప్పుడు అలా చెప్తా ఉండేది.
రేపు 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 ఉంది మన ఇంట్లో భోగి పళ్ళు ప్రోగ్రాం ఉంది.
ఆహా
రేపు మన పిల్లలందరికీ భోగి పళ్ళు పోసేదను, అన్నీ చేస్తాం.
ఏమవుద్దన్నా bhogi pallu పడ్డ లాభాలు ఏమైనా ఉన్నాయా సైంటిఫిక్గా ఏమన్నా?
లాభాలంటే నాకు పెద్దగా తెలీదు, సాంప్రదాయం చేస్తుంటారు, ఉంటాయి దానికి ఏ ఉంటాయి, రీజన్ లేకుండా ఏది చేయరు పెద్దలు.
సాంప్రదాయం రీజన్ లేకుండా ఏది ఉండదు కదా, మన పెద్దలు ఏం చేయరు కదా. తేగలు కనిపెట్టినా నా తేగలు తిన్నా ఒకటన్నా.
తీసుకో తేగలు గాలిని తీసుకోండి, తలా ఒక తేగ తీసుకోండి.
అబ్బా అలా బేరు గిల్స్ లాగా మనం భోగి
ఇదిగో బేరుగిల్స్ అక్కడ అడవుల్లో చేపలు కాల్చుకొని తింటే మనం ఇక్కడ తేగలు కాల్చుకొని తింటున్నాం,
తేగలు కాల్చుకోదు అంటున్నాం. నాకు అలా చేయగలుగుతుంది నీకు అంతలా నా ఈజీగా తీసేస్తున్నావే తేగ అన్న.
కాలుతుంటుంది.
ఏమైనా మీ పల్లెటూరు వాళ్ళు మంచి, మేము మరీ సూచ్యంగా పెరిగా ఉన్నాము కొంచెం.
అయ్యా మాకు పల్లెటూరు వాళ్ళకి తెలివి తక్కువ, మీ టౌన్లో పెరుగు తెలివి ఎక్కువ.
కానీ ఏం లాభం, అన్నీ మీరే బాగా చేస్తున్నారు కదా.
ఏం చేసాము? ఇదిగో తేగ కాలుతుంది జాగ్రత్త. అటు చూడు, ఆ పక్క బ్రిడ్జి, ఈ పక్క ఇది, మధ్యలో చుట్టూ నీళ్లు, లైటింగు, చుట్టూ నీళ్లు, తెల్లవారుజాము నెల్లూరులో పెన్నా నది ఒడ్డున భోగి మంట, అసలు ఎక్సలెంట్గా ఉందబ్బా.
అబ్బా అసలు ఆ లైటింగ్ చూడు అసలు ఎట్టుందో. మళ్ళీ మన పైన పైన మన చందమామ
బేరు గ్రిల్స్, ఇదిగో తేగను కాల్చిన తేగను కాల్చిన తేగను మేము తింటూ ఉన్నాం, ఎక్సలెంట్గా ఉంది బా, ఎక్సలెంట్గా ఉంది, సూపర్.
అసలు సూపర్ ఉంది. బా ఏం తీపు ఉందన్న. సరే మొత్తాన్ని చాలు కానీ మనం ఫ్రెష్గా స్నానం చేసేసి
ఇంకా పోయేసి మనం ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయ్యేసి టౌన్లోకి ఎంటర్ అయిపోదాం. ఈసారి రెండు వేల ఇరవై ఐదు మొత్తానికి మాకైతే గుర్తుండిపోయే భోగి వేసుకున్నాము.
అది
మీరందరూ కూడా ఇలాగే భోగి జరుపుకుంటారని మేము ఆశిస్తూ, చిన్నోడి సిటీ చిన్నోడి వల్ల నేను కూడా మర్చిపోయినవన్నీ గుర్తు చేసుకుని ఎక్సలెంట్గా జరుపుకున్నామండి ఈసారి.
ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కూడా ఏమైనా మెమోరీస్ కానీ మీ చిన్ననాటి జ్ఞాపకాలు కానీ ఏమైనా వస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సూపర్. గుర్తు చే
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
thanks for watching. Keep smiling, signing off. Bye bye.
Happy Bhogi.
Happy Bhogi.